మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బాగుందా సార్? మూవీ ఎలా ఉంది? చాలా బాగుందండి. మూవీ ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది? సూపర్.
మాకు నెక్స్ట్ ప్రశాంత్ నీల్ ఉన్నాడు.
సూపర్ ఉంది. సూపర్ సూపర్.
సూపర్
చాలా బాగుంది.
ఫైట్స్ మొత్తం
సూపర్ గా ఉన్నాయి, ఎక్సలెంట్ గా ఉన్నాయి.
టోటల్స్
బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది, ఎక్సలెంట్ గా ఉంది. ఎందుకంటే కొత్తగా ఉంది. ఫైట్స్, ఇంటర్వెల్ బ్యాక్ ఫైట్ అయితే అసలు అనిపించింది, చాలా కొత్తగా.
ఫైట్స్ బాగున్నాయి, క్లైమాక్స్ బాగుంది. ఎన్టీఆర్ చెప్పినట్టు ఎన్టీఆర్ స్టాంప్ వేసాడు, నీకు మనం వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఫైట్స్ అన్ని బాగున్నాయి అన్న.
సెకండ్ హాఫ్ మరి వదిలేరా పార్ట్ 2 అని?
వదిలేట్టు క్లైమాక్స్ ఇచ్చాడు. అవన్నీ మేము చెప్పకూడదు, స్క్రీన్ మీద చూస్తేనే తెలుస్తుంది. దానికి చాలా బాగుంది.
ఫైట్స్ కానీ అన్ని
చాలా బాగుంది, చాలా బాగా తీశాడు.
క్లైమాక్స్ ఎలా ఉంది?
ఆచార్య 2.
విజువల్స్ ఎట్లా ఉన్నాయి మొత్తం?
ట్రిపుల్ రోల్ అని అడుగుతున్నారు.
ఒకసారి చూడొచ్చా, మళ్ళీ చూడొచ్చా? అంటే ఏమైనా మార్కులు అన్ని బాగుందా? ఇంటర్వెల్ సీన్ కానీ ఏం ల్యాక్ అనిపించినట్టు ఉందా?
రెండో పార్ట్ కూడా బాగుంటది.
ఇంటర్వెల్ ఎలా ఉందన్న?
బాగుంది, క్లైమాక్స్ అన్ని బాగున్నాయి.
క్లైమాక్స్ బాగుంది. ఫైట్స్ ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
అది షార్క్ తో ఫైట్ ఉంది కదా, బాగుందా?
బాగుంది అన్న.
బాగాలేదన్న.
ఫైట్స్ కానీ ఎట్లా ఉన్నాయన్న? ఫైట్స్ సీన్లు
సినిమా అసలు బాగాలేదు. మీకు ఆచార్య 2 దిగిపోయి devara 1 తీసినట్టు.
డబుల్ రోలా ఇందులో?
డబుల్ రోలే అన్న సినిమా.
ఎన్టీ రామారావు అనే పేరుతో సినిమా చరిత్ర తిరగ రాయబోతున్నాం. చరిత్ర 1000 కోట్లు కాదు, 2000 కోట్లు కాదు, 30 మంది కలిసి 1000 కోట్లు సంపాదించడం కాదు, ఎన్టీ రామారావు అనే పేరుతో 1000 కోట్లు కొట్టబోతున్నాం. దేవరనామ సంవత్సరం ఎన్టీ రామారావు మాసమ్మ మగుడు, టాలీవుడ్ మగుడు.
ఫైట్ సీన్ ఉన్నాయన్న? ఫైట్ సీన్లు
అన్న మాసమ్మ మగుడు అన్న, గాడో మాస మాస్ అనే పుట్టింది ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు నుంచే మాస్ పుట్టింది టాలీవుడ్ కి. అన్న ఎందరో ఎవరో చెప్పింది వినొద్దు, అందరూ దయచేసి సినిమా చూడండి. ఎన్టీ రామారావు నటన గురించి తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్న ప్రతి ఒక్క ప్రేక్షకుడికి తెలియంది కాదు. ఎన్టీ రామారావు నటన ఎలాంటిదో, సీనియర్ ఎన్టీ రామారావు ఎంత నటుడో దానికి పూర్వవైభవం తేగల ఏకైక నటుడు junior NTR. No more junior, only NTR. 41 years.
ఎన్టీఆర్ నటనకి ఏ డైరెక్టర్ సరిపోడు, ఇంకా పుట్టలేదు. ఒక్క అలవటాలు శివ వల్ల కూడా చేత కాకపోయినా ఇంకా పుట్టుకొని వస్తారు. ఎన్టీఆర్ నటన బయటికి తీయాలంతే.
చాలా మంది డైరెక్టర్లు రావాలి, ఎన్టీఆర్ నటనని బయటకు తీసుకురావాలి. ఎవరికి చేత కాలేదు ఇంకా, కొరటాల శివకి ఇంకా చేత కాలేదు.
అన్న మూవీ
సినిమా చాలా సూపర్ గా ఉందన్న. రాజమౌళి గారి రికార్డుని బ్రేక్ చేశారు. రాజమౌళి సినిమా గారి తర్వాత అందరికి క్లాపులు వస్తాయి, కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ రికార్డుని బ్రేక్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారి యాక్టింగ్ అయితే మరో లెవెల్లో ఉంది. అలానే అనిరుద్ధ్ గారి మ్యూజిక్ చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. కొరటాల శివ గారి డైరెక్షన్ కానీ, ప్రతి ఒక్క నటులు సైఫ్ అలీ ఖాన్ గారు కానీ ప్రతి ఒక్కరి యాక్టింగ్ ఎరగదీశారు. Cinema super super.
Part 2 ఉందండి?
పార్ట్ కూడా ఉంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న?
ఫైట్స్ అయితే ఆ వాటర్లో వచ్చే ఫైట్స్ కానీ ప్రతి ఫైట్ కూడా మేకింగ్ చాలా బాగుంది.
క్లైమాక్స్ సీన్ ఎలా ఉంది?
క్లైమాక్స్ షార్క్ తో ఫైట్ పెట్టారు, చాలా బాగుందండి. సూపర్.
Devara ఎంట్రీ ఎలా ఉందన్న?
Devara ఎంట్రీ చాలా నార్మల్ గానే తీశాడు, కానీ చాలా బాగుంది, ఎక్సైటింగ్ గా ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ అందరూ చూడాల్సిన సినిమా. మంచి మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి. దసరాకి ఒక సూపర్ కాంబోతో మంచి సినిమాని తీసుకొచ్చారు.
Devara సినిమాతో 7 హిట్లు కొట్టిన, ఇండస్ట్రీ హిట్లు కొట్టినటువంటి ఎన్టీఆర్ ఎప్పుడు కూడా రాజమౌళి సినిమా తీసిన తర్వాత ఫ్లాపులు అని చెప్తా ఉంటారు. 10 హీరోగా ఉంది, దాన్ని రికార్డ్ బ్రేక్ చేసి విజయోత్సవంతో ముందుకెళ్తున్న ఎన్టీఆర్ గారికి శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే ఈ సినిమాతో RRR రికార్డుని బ్రేక్ చేసిద్దని మనస్ఫూర్తిగా కోరుకున్నాము.
కాళ్ళు ఎగరేసుకొని బయటకు వస్తాం, దెంగితే దేవరా అంటాం, అంతే, ఏముండదు. కాళ్ళు ఎగరేసుకొని బయటకు వస్తాం. అది జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సినిమా ఇప్పుడు అన్న చెప్పాడు, కాళ్ళు ఎగరేస్తుంది ఈరోజు.
కనిపిస్తున్నాడు. ఇది మా అందరికి భక్తులందరికీ దేవుడు కనిపించేలాగుంది. ఇది చాలా ఫ్యాన్స్ కి ఈ రోజు సినిమాలో అయితే 2000 కోట్లు దాటిద్దని అంచనా వేస్తున్నారు ఫ్యాన్స్. ఈ విధంగా రేపు దేవర రోజుగా భావిస్తున్నారు మా ఫ్యాన్స్, ఎన్టీఆర్ అభిమానులు. ఎందుకని జై ఎన్టీఆర్ అంటున్నారు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, నెక్స్ట్ జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ ఉన్నది ఓన్లీ రికార్డులు తిరగతీయడానికి మాత్రమే. అది ఎవడి వల్ల సాధ్యమే? మొన్న ఎవడో ఎగరేశాడు రికార్డులు రికార్డులు అని. వాడు కాదు, చిన్నప్పుడే ఎగరేశాడు వాడు. వాడు మా ఎన్టీఆర్, మా అన్న.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్.
స్టార్టింగ్ చూస్తున్నారు, ఇప్పుడే ఇలా ఉంది.
సినిమా తరువాత
ఎలా ఉంటుందో చూస్తారు.
అన్న ఏం చెప్పాల్సిన అవసరం లేదన్న. మనకి ఏంటంటే ఇండియా సాయిల్లో one and only mass hero ఒక్కడే, అది ఎన్టీఆర్. ఎందుకంటే ఇది చూస్తే పండగ, దసరా పండగ ముందరగా వచ్చిందని అనుకోవచ్చు. మన దేశ చరిత్రలోనే 1 AM shows అనేది ఇప్పటిదాకా ఎక్కడ పడలా, పడినా కానీ ఇంత సక్సెస్ఫుల్ కాలా. ఎక్కడో ఊరి బయట 4 థియేటర్లు వేసేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు 180 షోలు, హైదరాబాద్లో 580 షోలు, ఓవరాల్గా 580 షోలు. అయితే మొత్తం all time record, India వైడ్గా ఆల్ టైమ్ రికార్డ్. హైదరాబాద్ కావచ్చు, సీడెడ్ కావచ్చు, గుంటూరు కావచ్చు, విజయనగరం కావచ్చు, ఎక్కడైనా. అమెరికాలో చూస్తే మనం 2.5 మిలియన్ ప్రీమియర్స్ అంటే అసలు సుసాధ్యం అనమాట ఎవరికి. అలాంటిది కింగ్ ఆఫ్ ఓపెనింగ్స్ అనేది మనం ఒక్క దాంతోనే మనం నిర్ణయించుకోవచ్చు. అది ఒక్కడే ఓన్లీ. ఏది మనకి
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
రాజమౌళి లాంటి పెద్ద పెద్ద డైరెక్టర్లు అవసరం లేదు, రాజమౌళి లాంటి పెద్ద పెద్ద డైరెక్టర్లు అవసరం లేదు. లాస్ట్ సినిమా కొరటాల శివ గారు ఫ్లాప్ డైరెక్టర్, 100 కోట్లు లాస్. అలాంటిది ఇప్పుడు ఓపెనింగ్ క్రాస్ పెట్టబోతున్నాం అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం టైగర్ స్టామినా మాత్రమే. ఇందాక చెప్పినట్టు
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
మన ఇండియన్ సాయిల్లోనే one and only mass hero అంటే ఎన్టీఆర్ మాత్రమే.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
కరణ్ జోహర్ చెప్పాడు, బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ నార్త్ లో ఉన్నారు అది అని. కానీ కరణ్ జోహర్ ఏం చెప్పాడు, one and only mass hero మన ఇండియాలోనే ఉంది ఎన్టీఆర్ ఒక్కడ మాత్రమే అని చెప్పింది కరణ్ జోహర్. ఎందుకంటే నార్త్ లో తెలుసు మన స్టార్డమ్ అయిందనేది. ఇప్పుడు పెద్ద స్టార్ కాస్ట్ ఏం అవసరం లేదు, సింపుల్ గా వచ్చి అలా ఒక 10 రోజులు సినిమా తీసినా కానీ all time day 1 record కొట్టడం మాత్రం ఎన్టీఆర్ ఒక్కడికే సాధ్యం. అది ఎక్కడైనా ప్రూవ్ అయింది. ఎందుకంటే king of day 1 openings అంటే ఎన్టీఆర్. మనకి అన్ని టెరిటరీస్ లో సీడెడ్ కావచ్చు, నైజాం కావచ్చు, గుంటూరు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఆల్ టెరిటరీస్ లో డే 1.